Chattam TVకి స్వాగతం. మనం నిజామాబాద్ మండలంలోని గుండారం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ ఎన్నికలు వాడివేడిగా జరుగుతున్నాయి. అయితే మనతో ఒక అభ్యర్థి ఉన్నారు. వాళ్ళ పేరేంటి, వాళ్ళకి వచ్చిన గుర్తేందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, మీకేం గుర్తు వచ్చిందో, మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ యాదవ్ అండి. నాకు టీవీ రిమోట్ గుర్తొచ్చింది.
అంటే మీ రాజకీయాలు ఎప్పటి నుంచి అన్న?
నేను రాజకీయాలలో అంటే మా డాడీ కూడా రాజకీయాల్లోనే ఉండే. మా డాడీ గత 60 ఇయర్స్ బ్యాక్ ముందు నుంచి కూడా రాజకీయంలోనే ఉండే. నేను గత ఒక 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఫుల్ఫిల్గా మొత్తం రాజకీయంలోనే నా జీవితం ఉంది. గుండారం గ్రామంలో గత కొన్ని రోజులుగా ఒక 5 సంవత్సరాలు కూడా వార్డు మెంబర్గా నేను సేవలు అందించిన. నేను 7వ వార్డు కోసం 7వ వార్డులో మంచి మెజార్టీతోని డిపాజిట్ ఎదుటి వ్యక్తికి డిపాజిట్ రాని విధంగా నేను గెలిచి అందులో మంచి నేను ఒక 55 లక్షల వరకు వర్క్ చేయించి అభివృద్ధి పనులు చేయించిన. సీసీ డ్రైన్స్ కానీ ఇప్పుడు మా గల్లీలో 7వ వార్డులో ఇప్పటి వరకు ఒక నీటి సమస్య ఉంది. ఆ సమస్యను కూడా తీర్చుతా. మళ్ళీ గుండారంలో మెయిన్ రోడ్డు మీరైతే చూసి ఉంటారు. మెయిన్ రోడ్డుకు ఏదైతే ఉందో పెద్ద ప్రధాన సమస్య మురికి కాలువ సమస్య ఉంది. నేను గెలవగానే 100% ఫస్ట్ ప్రాధాన్యత మెయిన్ రోడ్డుకు గల మురికి కాలువనే అభివృద్ధి, దాని వర్క్ చేయించి అభివృద్ధి చేస్తాను. మళ్ళీ ఇంకొకటి, గుండారంని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటంటే ప్రధాన సమస్య మంచినీటి కొరత. ప్రతి గల్లీలో ఒడ్డెర కాలనీ కానీ పైకెళ్ళి ఒడ్డెర కాలనీ నుంచి కింది వరకు ఎప్పటి నుంచో అది ఎప్పుడో వేసిన పైప్ లైన్స్. నేను ఒక మేనిఫెస్టో కూడా పెట్టినాను. మేనిఫెస్టో కూడా మాది ఉంది, ఒక్కపారి చూడండి. మేము యువత కోసం ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం, మేము ఆల్రెడీ యూత్ నుంచి వచ్చినాం కాబట్టి యువతకు ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తాము. మళ్ళీ గుండారంలో మీ కుమ్మరి గల్లీ, బోయి గల్లీ, కోనేరుబాగు, ఒడ్డెర కాలనీ, శంభునిగడ పోయే రోడ్ల మినీ వాటర్ ట్యాంకులు నిర్మిస్తామని 100% చెప్తున్నాను. నాకు ఒక్కపారి ఓటేసి గెలిపియండి. మీకు 5 సంవత్సరాల వరకు నా శిరస్సు వంచి పని చేస్తూనే ఉంటాను. నేను ఎప్పుడైనా ప్రజలలోనే ఉన్నాను, ప్రజలతోనే ఉంటాను. ప్రజలే మాకు ఆయుధం. ఒక్కపారి నాకు రిమోట్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు.
అయితే కొందరు ఏమంటున్నారంటే అధికార పార్టీ నుంచి కొందరు నిలబడ్డారు, మాకు గెలిస్తే పింఛన్లు రావు అన్న అపోహలు ఉన్నారు, వాళ్ళకి ఏమంటారు?
పింఛన్లు రావు అనేది అది అపోహ మాత్రమే. నేను ఎంతమందికో నేను ఆల్రెడీ నేను ఒక పార్టీలో ఉన్నా కానీ వేరే పార్టీలో ఉన్నా కానీ నేను ఎంతోమందికి పింఛన్లు చేయించిన, ఎంతోమందికి కానీ అభివృద్ధి పనులు కూడా చేయించిన మేము చాలా. దానికి అపోహలు ఎప్పటి ఈ రాజకీయము వారం రోజుల రాజకీయంలో ఏమో చేయగలుగుతారు, ఏమో చేస్తారు, జిమ్మిక్కులు చేస్తారు. జిమ్మిక్కులకు భయపడకుండా ఓటేయండి, రిమోట్ గుర్తుకు ఓటేయండి అని నేను చెప్తున్నాను.
మీకు పింఛన్లు
ఈ ఎక్కువ శాతం మీ గుండారంలో రైతులు ఉన్నారు, వాళ్ళకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఏమన్నా పరిష్కరిస్తారా?
రైతులకు ప్రధానంగా ముఖ్యంగా ఏంటంటే పెద్ద సమస్య ఉంది. అది ఎప్పుడు అయినా పెద్ద చెరువు నుంచి
పెద్ద చెరువు రెండు కాలువలు,
రెండు కాలువలు వెళ్తాయి. ఒకటి మంచినీటి కాలువ, ఒకటి చింతల కాలువ.
చింత
ఆ రెండు కాలువలకు మేము సీసీ కాలువ నిర్మించి మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మాట్లాడతాం. ఇంతకుముందు కూడా ఒకసారి అప్లికేషన్ ఇచ్చినాము.
అప్లికేషన్
దాన్ని మరి మాకు మంచి పదవిలో కూర్చుండబెడితే, మాకు సర్పంచ్గా గెలిపిస్తే మేము రైతులకు కంపల్సరీ నేను కొట్లాడే దమ్ము నా తాట ఉంది. మీరు ఒక్కపారి ఓటేసి గెలిపియాలి. నేను కొట్లాడి సీసీ కాలువను ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి వాళ్ళతో కొట్లాడి మేము అది చేపిస్తామని చేస్తాం.
ఇట్లా నిల్చోండి.
గ్రామ ప్రజలకు నేను మీ ముందుకు సర్పంచ్ అభ్యర్థిగా రావడం జరిగింది. నా స్వతంత్రంగా నేను నిలబడి మీ గుండారం కోసం అభివృద్ధి పనులు చేయడానికి ముందుకు వచ్చాను. యువకుడిగా నన్ను ఒకపారి గెలిపించి నా బ్యాలెట్ నంబరు 6 ఉంటుంది. 6 పైన నొక్కి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
గుర్తు
రిమోట్ కంట్రోల్ గుర్తు నాది 6వ నంబర్ మీద ఉంటుంది. నాకు భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి.
చిన్న పిల్లలు.
విన్నాం కదా, గుండారంలో ఉన్న ప్రతి సమస్య గురించి నాకు అవగాహన ఉంది. నేను గతంలో వార్డు మెంబర్ కూడా చేశాను. ఒకసారి అవకాశం ఇవ్వండి.